Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 10వ భాగాన్ని వినేద్దాం. చంటి మార్నింగ్ ఫ్లైట్ దిగి నేరుగా క్యాబ్ బుక్ చేసుకుని బుజ్జి హాస్టల్ దగ్గరికి వెళ్ళాడు. వార్డెన్కి చంటి బాగా తెలుసు కాబట్టి బుజ్జి వారం క్రితమే ఊరికి వెళ్ళిపోయిందని చెప్పారు. చంటి ఇప్పుడు ఎందుకు బుజ్జి అన్ని రోజులు ఊరిలో ఉంది, ఇక్కడ తనకేమీ ప్రాబ్లం రాలేదు కదా అని అనుకోగానే బుజ్జి తనకు చాలాసార్లు ఫోన్ చేయడం గుర్తుకు వచ్చి, ఛ, నేను నా పిచ్చిలో దాని ఫోన్ తీయకుండా చాలా తప్పు చేశాను, ఇప్పుడు ఎలా ఉందో అంటూ వెంటనే బుజ్జికి ఫోన్ చేశాడు. కానీ బుజ్జి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. చాలాసార్లు చేశాడు. అదే ఆన్సర్ రావడంతో రవి నెంబర్కి కాల్ చేశాడు. ఫోన్ ఎత్తి రవి మాటలు సరిగా వినపడం లేదు చంటికి. టెన్షన్ వచ్చేసింది చంటికి. వెంటనే తన ఫ్లాట్కి వెళ్ళి చంటి తన ఫ్రెండ్ విహారీ కలిసి బెంగళూరులో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు. తన కారు తీసుకుని ఫాస్ట్గా ఊరికి స్టార్ట్ అయ్యాడు. చంటి ఊర్లో అడుగు పెట్టేసరికి 10 అయింది. అప్పటికే బుజ్జి పెళ్లి జరిగిపోయింది. ఇవేమీ తెలియని చంటి ఫాస్ట్గా తన ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బుజ్జిని చూడ్డానికి వెళ్ళాలని అనుకుంటూ ఇంట్లో అడుగు పెట్టాడు. చంటి నానమ్మ చంటిని చూసి ఏడుస్తూ, ఎలా ఉన్నావు నాన్న, ఇన్ని రోజులు ఏమైపోయావు, ఒక్క ఫోన్ లేదు అంటూ, నీకు బుద్ధి లేదు, ఇంత వయసు వచ్చినా ఎప్పుడు ఏం చేయాలో తెలీదు, నీ మానాన నువ్వు ఎక్కడో పోయావు, ఇప్పుడు ఏం జరిగిందో నీకు తెలుసా అంటూ తిడుతున్నా పట్టించుకోకుండా త్వరగా రెడీ అయ్యి గదిలో నుండి బయటికి వచ్చి బుజ్జి కోసం కొన్న చీర తీసుకుని దానిని చూసి మళ్ళీ కబోర్డ్లో పెట్టేసి బయటకు వచ్చాడు. కాసేపు నిద్రపోయింది బుజ్జి. అంతలో కింద బంధువులు అందరూ మాట్లాడుతూ ఉంటే డిస్టర్బ్గా అనిపించి లేచి కిందకొచ్చింది. కుమారి అప్పుడే లోపలికి వస్తూ, అక్క మీ చంటి బావ ఇప్పుడే ఇంటికి వెళ్తుండగా చూశాను అని చెప్పడం ఆలస్యం, వెనక ముందు చూడకుండా పరుగున చంటి ఇంటికెళ్ళింది. సుభద్ర గారు పిలుస్తున్నా ఇప్పుడు ఎక్కడికి వద్దు పోకూడదు అంటూ వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. కృష్ణ రవి మాట్లాడుతూ ఉండగా బుజ్జి హడావిడిగా బయటికి వెళ్ళడం చూసి కుమారిని పిలిచాడు రవి. ఏమైంది కుమారి, బంగారం ఎక్కడికి వెళ్తుంది అన్నాడు. కుమారి, చంటి బావ వచ్చాడు, అందుకే అక్కెళ్ళింది అంది. ఓ అవునా, సరే అని కృష్ణకి బావగారు నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళబోతుంటే బామర్ది నేను వస్తాను అని చెప్పాడు కృష్ణ. సరే అని ఇద్దరూ చంటి ఇంటికి బయలుదేరారు. బుజ్జి పరిగెత్తుకుంటూ చంటి ఇంటికొచ్చి అప్పుడే బుజ్జి కోసం బయలుదేరిన చంటికి బావా బావా అన్న పిలుపు వినపడింది. హ్యాపీగా బుజ్జి నా కోసం వచ్చిందని సంతోషంగా పరుగున వచ్చాడు చంటి. బుజ్జి చంటి కనపడగానే తనని హత్తుకుని ఏడ్చేసింది. చంటి కూడా కన్నీళ్లు వస్తుంటే బుజ్జిని గుండెలకు హత్తుకుని తలపై నిమురుతూ ఎలా ఉన్నావురా అన్నాడు ఆప్యాయంగా. తన మాటలకి చంటిని తోసేసి నువ్వు నాతో మాట్లాడుకో అని ఏడుస్తూ, ఎన్ని రోజులైంది నువ్వు నాతో మాట్లాడి, ఎందుకు ఫోన్ చేయలేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ తన గుండెలపై కొడుతుంది. చంటి బుజ్జిని ఆపాలని తన చేతులను పట్టుకొని ఏదో చెప్పబోయాడు. బుజ్జి మెడలో మంగళసూత్రం పాపిడి కుంకుమ చూస్తూ షాక్ అయి అలాగే నిలబడిపోయాడు. ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్టు తను కట్టుకున్న ఆశల సౌధం ఒక్కసారిగా కూలిపోయింది. తన ప్రాణాన్ని ఎవరో బలవంతంగా లాగేసుకున్న ఫీలింగ్ కలిగింది చంటికి. దుఃఖం కమ్ముకొస్తుంటే బలవంతంగా ఆపుకుని దగ్ధమైన స్వరంతో బుజ్జి అని కష్టంగా పలికాడు. వారిని అలా చూడగానే నాన్నమ్మకి కన్నీళ్లు వచ్చాయి.
ఆమెకు బుజ్జి మరో ఇంటికి కోడలుగా వెళ్ళడం ఇష్టం లేదు. చిన్నప్పటి నుండి బుజ్జిని చంటికి భార్యని చేయాలని ఆశపడింది, కానీ బయటకు చెప్పలేదు. అందుకే బుజ్జి పెళ్లికి దూరంగా ఉన్నారు ఆమె. బుజ్జి, నీకు పెళ్లి జరిగిందా అన్నాడు బాధగా. ఏడుస్తూ అని తల ఊపింది. కోపంగా ఏదో అనేలోపే బావా అని రవి పిలుపుకి గుమ్మం వైపు చూశాడు చంటి. అక్కడ రవి, కృష్ణ నిలబడి ఉన్నారు. చంటి కృష్ణని చూస్తూ షాక్ అయ్యాడు. కృష్ణనే పెళ్లి కొడుకు అని చూడగానే తెలిసిపోయింది. తన నుదుటిపై ఉన్న కళ్యాణ తిలకం, ఇంకా తలపై అక్కడక్కడా ఉన్న తలంబ్రాలు, బుగ్గపై ఉన్న చుక్క ఈజీగా తెలుస్తుంది. ఇతన్ని నేను చూశాను, కానీ ఎక్కడా గుర్తు రావడం లేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు చంటి. కృష్ణని లోపలికి తీసుకొచ్చి, బావగారు తనే మా చంటి, బుజ్జి బెస్ట్ ఫ్రెండ్ అని కృష్ణని చూపించి, తను కృష్ణ బావగారు, బుజ్జి భర్త అంటూ పరిచయం చేశాడు. కృష్ణ హాయ్ బ్రదర్ అంటూ చేతిని ముందుకు చాపాడు షేక్ హ్యాండ్ కోసం. లేని నవ్వుని మొహం పైన పులుముకొని హాయ్ కృష్ణ అంటూ చేతిని కలిపాడు. ఏం చేస్తుంటారు అన్నాడు చంటి. బెంగళూరులో కంపెనీ పేరు చెప్పకుండా జీఎంగా చేస్తున్నానన్నాడు కృష్ణ. ఓ అవునా, ఏ ఊరు, తల్లిదండ్రులు ఎవరు అంటూ తన డీటెయిల్స్ అన్నీ అడిగి తెలుసుకున్నాడు చంటి. ఎందుకో కృష్ణని చూడగానే తనని ఇంతకుముందు చాలాసార్లు చూసినట్టు అనిపిస్తుంది. అందుకే ఏమైనా తెలుస్తుందని అన్నీ అడిగాడు. కానీ ఎక్కడా డౌట్గా అనిపించలేదు. అసహనంగా మనసంతా చికాగ్గా ఉంది. బుజ్జి వైపు చూశాడు చంటి. తనని చూడగానే మనస్సుకు హాయిగా ఉంది. మళ్ళీ బాధ, తనకు ఇక పరాయి వాడిని అని. అప్పటికీ కూడా బుజ్జి చంటి చేతిని వదలకుండా పట్టుకునే ఉంది. నానమ్మ కృష్ణ వైపు చూసి, బాబు రండి కూర్చోండి అని సోఫా చూపించారు. అయ్యో పర్వాలేదు బామ్మ అన్నాడు కృష్ణ మొహమాటంగా. రండి కృష్ణ అని చంటి కూడా పిలవడంతో లోపలికి వచ్చి కూర్చున్నాడు కృష్ణ. రవిని రా నాన్న కూర్చో అంది నానమ్మ. లోపలికి వచ్చిన రవిని చంటి కోపంగా, రేయ్ నువ్వు పోరా బయటికి, నువ్వు నా ముందు ఉన్నావంటే చంపేస్తా అని రవి కడుపులో గట్టిగా పంచిచ్చాడు. రవి కడుపు పట్టుకుని, రేయ్ నీ అయ్యా నీకేం వచ్చిందిరా ఇలా కొట్టేశావు, నేనేం చేశానురా అన్నాడు. ఏం చేశావా, నువ్వు బుజ్జి పెళ్లి గురించి ఒక్క మాటైనా నాకు చెప్పావా, వెధవ సోదంతా చెప్పావు కానీ అన్నాడు బాధగా. రేయ్ చేసేదంతా నువ్వు చేసి నన్ను అంటావే, ఎప్పుడు ఫోన్ చేసినా ఒక్క మాట మాట్లాడి పెట్టేసేవాడివి. ఇక బంగారమేమో నువ్వు తనతో మాట్లాడలేదని నీకు తన విషయాలు ఏమీ చెప్పొద్దని చెప్పింది, మధ్యలో నేనేం చేయను అన్నాడు. బుజ్జి రవి ముందు నడుంపై చేయి పెట్టుకొని, అంటే నేను చెప్పకు అంటే మానేసావా, బుద్ధి లేదా అన్నా నీకు, కనీసం పెళ్లి గురించి చెప్పాలి కదా, బావ నాతో మాట్లాడలేదని కోపంలో చెప్పొద్దంటే నువ్వు నిజంగానే చెప్పకుండా ఉండిపోయావా, పో నువ్వు నాతో మాట్లాడుకు అంది కోపంగా. అది కాదు బంగారం అని రవి నచ్చజెప్పాలని చూశాడు. బుజ్జి కళ్ళల్లో నీళ్లు చూడగానే రవి, సారీరా తప్పు నాదే, నువ్వేం చెప్పినా చేస్తా, నువ్వు ఏడవకుమా అంటూ కన్నీళ్లు తుడవబోయాడు. బుజ్జి రవి చేతిని తోసేసి కోపంగా వెళ్ళి సోఫాలో ఒక మూలన కూర్చుంది. రవి వెళ్ళి బ్రతిమలాడుతున్నాడు. కానీ ఇవేమీ చంటికి కనపడడం లేదు. తను బుజ్జి పెళ్లి గురించి తనకు తెలియకపోవడానికి తనే ఎలా కారణమో ఆలోచిస్తూ ఉన్నాడు.
చంటి మనసులో, మీరు బుజ్జి గురించి ఏదైనా చెప్తే నాకు మనసు నిలకడ ఎక్కడ వచ్చేస్తుందనని కావాలని బుజ్జి టాపిక్ రాకుండా ప్రవర్తించాను. అదే ఇప్పుడు నాకు నా బుజ్జిని దూరం చేసింది. చాలా పెద్ద పొరపాటు చేశాను. జీవితంలో సర్దిద్దుకోలేని తప్పు చేశాను. నా తప్పుకి మూల్యం నా బుజ్జి నాకు శాశ్వతంగా పరాయిదైంది. కానీ బుజ్జి సంతోషంగా లేకపోతే మాత్రం తనకు పెళ్ళి పిల్లలున్నా సరే నా దగ్గరకు శాశ్వతంగా తెచ్చేసుకుంటాను అని గట్టిగా మనసులో శపథం చేసుకున్నాడు. వెంటనే ఛ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, లేదు నా బుజ్జి ఎప్పుడు సంతోషంగా ఉండాలి, దానికి కష్టం అంటే తెలియకూడదు అని తన ఆనందమే నాకు కావాలి, నాకు దూరంగా ఉన్నా పర్వాలేదు, తన తన భర్తతో సంతోషంగా ఉంటే చాలు, నాకు ఇంకేమీ వద్దు అని అనుకున్నాడు. రవి బ్రతిమలాడాక కాస్త శాంతించింది. చంటిని చూసి, బావా మనం ఇంటికి వెళ్దాం పదా, అమ్మ చేతిలో నీకుంటుంది అని నవ్వుతూ చంటి చేతిని పట్టుకుని ముందుకు వెళ్ళబోతుంటే నానమ్మ ఆపి, ముందు నువ్వు ఇలా వచ్చి అబ్బాయి పక్కన కూర్చో అని కృష్ణ పక్కన కూర్చోబెట్టి చంటిని లోపలికి పిలిచారు ఆవిడ. చంటి లోపలికి రాగానే, నాన్న తను పెళ్లి చేసుకుని మొదటిసారి వచ్చింది, తనని ఒట్టి చేతులతో ఎలా పంపించడం అంది. చంటి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో బుజ్జి కోసం తను తెచ్చిన చీర ఇచ్చి తనను పెట్టమన్నాడు. ఆ చీరను తడుముతూ దాన్ని తీసుకున్నప్పుడు తను ఎంత సంతోషంగా తీసుకుని ఆ చీరలో బుజ్జిని ఊహించుకుని ఎంత ఆనందపడ్డాను. పోనీలే, ఎలా అయితే ఏంటి, తనేగా కట్టుకునేది అనుకున్నాడు. నానమ్మ చీరని చంటిని మార్చి మార్చి చూసింది అనుమానంగా. ఇదెక్కడిదిరా అన్నారు. బుజ్జి కోసమే తీసుకున్నా నానమ్మ, దానికిచ్చేయి అన్నాడు బాధగా ఉన్న పైకి మామూలుగా. సరేలే అంటూ పక్కింటి ఆవిడని పిలిచి బుజ్జిని కూర్చోబెట్టి పసుపు కుంకుమ పువ్వులు చీర ఒడిలో పెట్టింది. అక్షంతలతో దీవెనలిప్పించింది. తర్వాత బుజ్జి కృష్ణను దగ్గరికి రమ్మని పిలిచి ఇద్దరూ కలిసి నానమ్మ దగ్గర ఆశీర్వాదం కోసం మొక్కబోతే ఆవిడ, వద్దు నాన్న, నాలాంటి వారు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అంది. అమ్మమ్మ, నువ్వు నేను బాగుండాలని కోరుకుంటావు కదా, అలా అయితే మమ్మల్ని ఆశీర్వదించు అంటూ ఇద్దరు కాళ్ళకి మొక్కారు. నానమ్మ చల్లగా పిల్లా పాపలతో వెయ్యేళ్ళు వర్ధిల్లండి అని దీవించారు. నవ్వుతూ ఆవిడ్ని హగ్ చేసుకుని, నువ్వు దీవించావు కదా, హ్యాపీగా ఉంటాను అంటూ బావా పద వెళ్దాం అని చంటిని లాక్కుని ఇంటికి తీసుకొచ్చింది. రవి వాళ్ళని చూపిస్తూ తప్పుగా అనుకుంటాడేమోనని కృష్ణకి, బావగారు బుజ్జిని వాడు చిన్నప్పటి నుండి కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నాడు, వారు మంచి ఫ్రెండ్స్ అంతే, అంతకుమించి వారి మధ్య ఏం లేదు అని చెప్పబోతున్న రవి మాటల మధ్యలో ఆపేసి, వాళ్ళ స్నేహం గురించి నాకు తెలుసు రవి, నేనేమి వాళ్ళని తప్పుగా అనుకోను, నువ్వు టెన్షన్ పడకు పద అంటూ బుజ్జి వాళ్ళ వెంట వెళ్ళాడు కృష్ణ నవ్వుతూ. అమ్మా అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంటే, అబ్బబ్బా ఎందుకే అలా అరుస్తున్నావు, నువ్వు ఇంకా చిన్నపిల్లవు అనుకుంటున్నావా, పెళ్లి చేసుకున్నా ఇంకా నీ పద్ధతి మారలేదు, అబ్బాయి చూస్తే ఏమనుకుంటాడు అని విసుక్కుంటూ కిచెన్లో నుండి వచ్చిన సుభద్రకి అక్కడ చంటి కనపడగానే కోపంగా, ఇప్పుడెందుకు వచ్చావరా, ఇంకో 4 రోజుల తర్వాత రావాల్సింది అంది. చంటి బాధగా అత్త అన్నాడు. వెంటనే సుభద్ర గారు చంటి తలపై నిమురుతూ, ఎందుకురా ఇలా చేశావు, దానికి చిన్నప్పటి నుండి అన్నిట్లో దగ్గరుండి చూసుకునేవాడివి, కానీ బుజ్జి జీవితంలో ముఖ్యమైన తన పెళ్లిలో లేకుండా పోయావు, నువ్వు రాలేదని అది ఎంత బాధపడిందో తెలుసా? మాకు రవి ఎంతో నువ్వు కూడా అంతే. నువ్వు లేకపోవడంతో ఎంత లోటుగా అనిపించిందో తెలుసా? ఎందుకురా ఇలా చేశావు అన్నారు బాధగా. సారీ అత్త, నిజంగా చాలా పొరపాటు చేశాను, అందరూ నన్ను క్షమించండి అన్నాడు. చంటి గిల్టీగా ఉంది. తనకు తన మీద తనకే కోపం వస్తుంది, కానీ అణుచుకుంటున్నాడు. చంటి కళ్ళల్లో బాధ చూసి బుజ్జికి బాధగా అనిపిస్తుంది. అమ్మా, నువ్వు బావను తిట్టడం అయిపోతే బావకి టిఫిన్ పెట్టు అంది. అయ్యో, నువ్వు ఇంకా తినలేదా నాన్న? ఉండు ఇప్పుడే తెస్తా అని లోపలికి వెళ్ళి అప్పటికప్పుడు దోశలు వేసి తీసుకుని వచ్చి ఇచ్చింది. బుజ్జి ప్లేట్ తీసుకుని తనే చంటికి తినిపించింది. తింటూ బుజ్జిని చూస్తూ ఉన్నాడు. నా అమ్మ నాకు ఎప్పటికీ దూరం కాకూడదు అనుకున్నాడు చంటి మనసులో. ఇదేం విడ్డూరమే తల్లి, ఇలాంటివి నేనెక్కడా చూడలేదమ్మా అంటూ వెటకారంగా వచ్చిన మాటలకి అందరూ అటు చూశారు. పక్కింటి వెంకటరెడ్డి భార్య, ఆవిడ కూడా భర్త టైపే, ఎవరైనా నవ్వుతూ ఉంటే నిప్పులు జల్లే టైప్. ఆవిడ చంటికి బుజ్జి టిఫిన్ తినిపించడం చూసి, పెళ్ళయ్యాక ఇలా పరాయి వాడికి తినిపిస్తూ ఉంటే అది చూసిన నీ మొగుడు ఏమనుకుంటాడే, నీకు పద్ధతి లేదు అనుకోడు, ఇదేనా నీ సంస్కారం, చూసేవారు ఏమనుకుంటారని లేకుండా ఇలా బరి తెగించి అనుకోరు అని తన కుళ్ళు బయటపెట్టింది. ఆవిడ మాటలకి అప్పుడే గదిలో నుండి బయటికి వచ్చిన కృష్ణ చెవిలో పడ్డాయి. రవి కోపంగా ఏదో అనేలోపే కృష్ణ, చూడండి, మీరు ఎవరో నాకు తెలియదు, నా భార్య గురించి నాకు తెలుసు. తను ఎప్పుడు పద్ధతి తప్పి ప్రవర్తించదు. వాళ్ళు చిన్నప్పటి నుండి ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా ఎప్పుడు అలాగే ఉంటారు. నాకు లేని అభ్యంతరం మీకెందుకు? ఏ అబ్బాయి అబ్బాయి ఫ్రెండ్స్లా ఎప్పటికీ ఉన్నట్టు అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్స్లా ఉండకూడదా? పెళ్ళికి ముందు ఎలా ఉన్నారో తర్వాత కూడా అలాగే ఉంటారు. ఇక చూసేవారంటారా, అది వారి ఆలోచన బట్టి ఉంటుంది. తప్పుగా అనుకునేవారు అన్నా చెల్లెలు కలిసి మాట్లాడినా తప్పుగానే ఆలోచిస్తారు. అలాంటి వారి మాటకు నేను విలువ ఇవ్వను. ఇంకెప్పుడు నా భార్యను తక్కువ చేసి మాట్లాడకండి. పెద్దవారు, తర్వాత నేను ఏమైనా అంటే బాధపడతారు అని బయటికి వెళ్ళిపోయాడు కృష్ణ. ఆవిడ మూతి తిప్పుకొని ఎవరు ఎలా పోతే నాకెందుకు అని వెళ్ళిపోయింది. చంటి మనసులో కృష్ణపై పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. మా స్నేహాన్ని అర్థం చేసుకుని బుజ్జిని తనకు దూరం చేయట్లేదు, అది చాలు. కృష్ణ వ్యక్తిత్వంపై గౌరవం కలిగింది. పోనీలే, బుజ్జి గురించి తప్పుగా అనుకోకుండా తనని తన ఫీలింగ్స్ని గౌరవిస్తున్నాడు అనుకున్నాడు. బుజ్జి కృష్ణ వెళ్ళిన వైపే ప్రేమగా చూస్తూ ఉంది. బుజ్జి కృష్ణ కోసం బయటికి వెళ్ళి చూసింది. దూరంగా ఫోన్ మాట్లాడుతూ కనపడ్డాడు. బుజ్జి ఆరాధనగా చూస్తూ నిలబడింది. కృష్ణకి తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి వెనక్కి చూశాడు. గుమ్మం దగ్గర తననే చూస్తూ ఉన్న బుజ్జి కనపడింది. ఇదేంటి ఇలా చూస్తుంది అని ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు. బుజ్జి తడబడుతూ ఏం లేదు అన్నట్లు తల ఊపింది. కృష్ణ నవ్వుతూ బుజ్జినే చూస్తూ ఉన్నాడు. బుజ్జికి సిగ్గుగా అనిపించి అక్కడి నుండి గదిలోకి పారిపోయింది. లోపలికి వచ్చిన కృష్ణ, రవి లంచ్ చేసి బయలుదేరదాం, మళ్ళీ రాహుకాలం వస్తుందంట, పిన్ని ఫోన్ చేసింది, ఆ ఏర్పాట్లు చూడు, నేను మా లగేజ్ సర్దుతా అంటూ రూమ్లోకి వెళ్ళి బుజ్జి కోసం చూశాడు. బుజ్జి బాల్కనీలో నిలబడి చెట్లను తాకుతూ నవ్వుతుంది. కృష్ణ బుజ్జిని వెనక నుంచి హగ్ చేసుకుని నవ్వుతూ, ఏంటి బుజ్జోడా ఇందాక నన్ను అలా చూస్తున్నావు అన్నాడు. బుజ్జి కృష్ణ హగ్గుకే బిగుసుకుపోయింది. ఇప్పుడు కృష్ణ హస్కీగా అడుగుతుంటే చెమటలు పట్టాయి. కృష్ణ నుంచి దూరం జరగాలని చూస్తే వదలడం లేదు.
కష్టంగా వదలండి అంది చిన్నగా. వదలడానికా పట్టుకుంది అంటూ బుజ్జి మెడలో తన పెదవులతో చిన్నగా ముద్దు పెట్టాడు. కృష్ణ అలా చేయగానే గుండె జల్లుమంది బుజ్జికి ఏదోలా ఉంది. కృష్ణ నుంచి తప్పించుకుని గదిలోకి వచ్చి అక్కడున్న వాటర్ మొత్తం గటగటా తాగేసింది. అప్పటికి కూడా దడ తగ్గలేదు. అమ్మో, ఇలా అయితే నేను అనుకున్నది జరగదు అని తను చేసే పనికి ప్లాన్ ఆలోచిస్తూ ఉంది బుజ్జి. బుజ్జి పారిపోవడం చూసి నవ్వుతూ, ఇప్పుడు తప్పించుకున్నా రాత్రికి ఎలా తప్పించుకుంటావు బుజ్జోడా అనుకున్నాడు. రవి చంటిని చూసి, పదరా పెళ్లి పనులు తప్పించుకున్నావు, ఇవైనా చేద్దు అని సుభద్ర గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ భోజనాలు తొందరగా రెడీ చేయండి, తినగానే బయలుదేరాలంట బావగారు చెప్పారు, తొందరగా చూడండి అని బయటికెళ్ళాడు. చంటి రవితో ఇంటికి వెళ్ళి తన లగేజ్ తీసుకుని వచ్చాడు. రావడం ఇష్టం లేకపోయినా బుజ్జి బాధపడకూడదని వచ్చాడు. బుజ్జి కుమారిని ఊరిలో ఉన్న ఇంకొంతమంది ఫ్రెండ్స్ని తనతో రమ్మని పిలిచింది. భోజనాలు చేసి అందరూ కృష్ణ వాళ్ళ ఊరికి పయనమయ్యారు. చంటి కారుని కృష్ణ కారుని డ్రైవర్లు పెట్టి బంధువులందరితో బయలుదేరారు. రవి కారు డ్రైవ్ చేస్తూ ఉంటే ఫ్రంట్లో కుమారి, బ్యాక్లో కృష్ణ, చంటి, మధ్యలో బుజ్జి అందరూ కూర్చున్నారు. చంటి వచ్చిన ఆనందం బుజ్జి ఫేస్లో స్పష్టంగా కనపడుతుంది. ఆపకుండా మాట్లాడుతూనే ఉంది. స్టార్ట్ అయినప్పటి నుంచి అందరి బదులు బుజ్జిని మాట్లాడుతూ ఉంది. తను చెప్తుంటే నవ్వుతూ వింటున్నాడు చంటి. బుజ్జిని చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాడు కృష్ణ. తన మాటలకి నవ్వుతూ ఉన్నారు కుమారి, రవి. అలా వారి ప్రయాణం సాగుతూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.